శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో పంచాంగములు, గుడ్డ సంచుల పంపిణీ. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కందుకూరు మండలం కొడుముడుసుపాలెం గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో 60 మంది అర్చక పురోహిత స్వాములకు ప్రవాస భారతీయులు పాలవలస వెంకట సాయికృష్ణ, పూర్ణచంద్రరావు, మీనా దంపతుల ఆర్థిక సౌజన్యంతో శ్రీ విశ్వావాసు నామ సంవత్సర గంటల పంచాంగములను పర్యావరణ పరిరక్షణ కోసం గుడ్డ సంచులను ఆలయ ప్రధాన అర్చకులు వాకాని శ్రీనివాసాచార్యులు, హేమంత్ కుమార్, అభ్యుదయ, గాయత్రిల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సనాతన హైందవ ధర్మంలో శుభ అశుభ కార్యక్రమములకు అనునిత్యం మంచి చెడులను సూచించే పంచాంగములను ముదావాహమన్నారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రేలంగి తంగిరాల వారి పంచాంగమును, బుట్టేవారి పంచాంగములను ఇవ్వడం ద్వారా అర్చకులు, పురోహితులు సమాజంలో శుభ అశుభ కార్యక్రమములు చేసుకునే వారికి మంచి విషయాలను, సుముహూర్తాలను తెలియజేసి వారికి మేలు కలిగేలా చేస్తారన్నారు. దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో వాకాని శ్రీనివాసాచార్యులు, విజయలక్ష్మి, కందుకూరు కిషోర్ కుమారాచార్యులు, పిన్నం రాజు, గోపి తదితరులు పాల్గొన్నారు.
సర్వాణహం కులగురు ప్రణమామి. శ్రీలక్ష్మీవల్లభారంభాం మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దేవరాజదయాపాత్రం దీవత్యాద్గుణార్ణవం భృగ్వాదిమునిభర్మాణ్యం వందే శ్రీ విఘనామతిం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సభకు విచ్చేసిన అర్చక పురోహిత స్వాములకు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు శ్రీమాన్ పాలవలస వెంకట సాయి కృష్ణ పూర్ణచంద్రరావు, శ్రీమతి మీనా దంపతుల ఆర్థిక సౌజన్యంతో సుమారుగా 60 మంది అర్చక పురోహిత స్వాములకు దైవిక వైదిక దైనందిన జీవనంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న పంచాంగములను ఈరోజు మీ అందరికీ అందించడం కోసరంగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సులు తెలియజేసుకుంటున్నాను. దాతలకు మన ప్రాంత అర్చకులు పురోహిత స్వాముల తరపున హృదయపూర్వక ధన్యవాదములు. మనందరి యొక్క ఆశీస్సులను వాళ్లకు తెలియజేయాలి. ఈ కార్యక్రమానికి వచ్చేసి పంచాంగములను స్వీకరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి నమస్సులు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.